నా ఆత్మీయ తల్లిదండ్రులకు వందనాలు. కూడి వచ్చిన సంఘస్థులందరికీ నా వందనాలు. మరి ఈ సంవత్సరం అంతా దేవుడు నన్ను కార్చి కాపాడి, నా కుటుంబాన్ని కూడా కార్చి కాపాడిన అందుని బట్టి వందనాలు. మరి నా వాగ్దానం ఏమంటే, ఇదిగో నేను ఇంకా నీకు అనేక నూతన క్రియలు చేయుచున్నానని దేవుడు నాకు వాగ్దానం చేసిండు. అయితే నేను ప్రతిరోజు దాన్ని బట్టి ప్రేయర్ చేసుకున్నా, ప్రభువా మరి సంవత్సరం అవనకి వస్తుంది, మరి ఏది ప్రభువా మరి నూతన క్రియలు చేస్తానో ప్రభు ప్రతిరోజు నేను అడిగినప్పుడు మరి సంవత్సరం కాకముందే మరి నా భర్తకు జాబ్ వచ్చింది. అందుని బట్టి దేవునికి వందనాలు. మరి నేను 40 రోజులు దేవునిలో బలపడ్డా. మరి 40 రోజులు నాకు దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చిండు. నేను ఒక్క రోజు కూడా పండుకోనకపోతే నాకు హెడేక్ వచ్చేది. నేను పండుకోవాలంటే తలుపులన్నీ మూసుకొని తల బట్ట కట్టుకొని దుప్పటి నిండా కప్పుకొని గంట 2 గంటలు పండుకునేదాన్ని నేను ఫోన్ బంద్ చేసి. అలాంటి దానంటే ఇప్పుడు 40 రోజులు నేను అడిగినప్పుడు దేవుడు మరి నాకు మంచి ఆరోగ్యం ఇచ్చిండు. తలనొప్పి లేదు, ఎట్లాంటి అనారోగ్యం కూడా నాకు లేదు. ఇప్పుడు దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చిండు. మరి నన్ను కానీ నా పిల్లలను కానీ నా భర్తను కానీ తోడు ఉండి నడిపించిండు. మరి సంవత్సరం అవుతుంది మరి మా తాత చనిపోయి. మరి తాత నన్ను కానీ నా కుటుంబానికి చాలా ప్రేమిస్తుండే. నాకు కానీ నా పిల్లలకి నేను ఏదైనా పని చేయాలంటే కూడా నాకు చాలా ప్రేమిస్తుండే. ఆ పని చేస్తారు, ఈ పని చేస్తారు, పిల్లలు ఎప్పుడు బాధపడుతుండే. నాకు కానీ నా పిల్లలకి ఏ క్షణమైనా కానీ ఏది కావాలన్నా కానీ పెట్టిండు. పండుగలు వస్తే కానీ ప్రతిరోజు తిననికి పిల్లలకు కానీ ఏదైనా కావాలన్నా వాళ్ళు బిడ్డలకు కూడా పెట్టలేదు కానీ నాకు పెట్టి మరి మంచిగా చూసిండు దేవుని ప్రేమ బట్టి. అందుని బట్టి దేవునికి వందనాలు. మరి మళ్ళీ ఒకటి ఏమిటిదంటే నా కుటుంబం కోసము ప్రార్థన చేయాలని, నా కుటుంబం అంతా దేవునిలో బలపడాలని, మీ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాలని ఈ చిన్న సాక్ష్యాన్ని కోరు.